బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా బేహద్ పిల్లలకి రియలైజేషన్ కోర్సు ఏ విధంగా బాపును ప్రత్యక్షం చేయాలో మనకు చెప్తూ ఉన్నారు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ విశ్వ ఆధారమూర్తి ఆత్మలకు, బేహద్ అపురూపమైన పిల్లలకి, దాదాజీ యొక్క ఆ నయనాలకు అపురూపమైన పిల్లలకి, విశ్వానికి అజ్ఞాన అంధకారంను తొలగించే ఆత్మలకి, అంటే విశ్వంలో ఉన్న అజ్ఞాన అంధకారాన్ని తొలగించే ఆత్మలకు, జ్ఞానం యొక్క ప్రకాశాన్ని వ్యాపింపచేసే ఆత్మలకు, బాపును ప్రత్యక్షం చేసే ఆత్మలకు, సదా ఈశ్వరీయ స్నేహంలో ఇమిడిపోయిన పిల్లలకి, సదా ప్రతి సెకండు సర్వుల సహయోగంగా అయ్యేటువంటి ఆత్మలకి, సదా బేహద్ బాప్ యొక్క ప్రత్యక్షం చేయటానికి పరదాను తొలగించి విశ్వం ముందు ప్రత్యక్షం చేసేటువంటి ఆత్మలకి, సదా సర్వ ఆత్మలకు ప్రత్యక్ష ప్రమాణ స్వరూపంగా ఆకర్షితం చేసేటువంటి ఆత్మలకు, ప్రత్యక్ష ప్రమాణం ఇచ్చే ఆత్మలకు ఇది అంతిమ కోర్సుగా, అంతిమ కోర్సు ఏమిటో చెప్తూ ఉన్నారు. ఇదే రియలైజేషన్ కోర్సు. రియలైజ్ చేసుకోండి అని వ్యక్తంలో అవ్యక్త శరీరం యొక్క రియలైజ్ చేసుకోండి, ఫరిస్తా స్వరూపాన్ని చూపించండి. ఇలా పంచతత్వాల శరీరం లోపల ఫరిస్తా స్వరూపమును అవ్యక్త రూపమును ఇమర్జ్ చేసుకోండి అంటూ చెప్తూ ఉన్నారు. బేహద్ కళ పరంధామంలోకి వెళ్ళి light house, might house, power హౌస్గా ఉన్నటువంటి బాపు నుండి పవర్ని, లైట్ని తీసుకోండి. మాస్టర్ లైట్ హౌస్గా, మాస్టర్ పవర్ హౌస్గా కావాలి. మైట్ అనగా పవర్, లైట్ అనగా ప్రకాశము. ప్రపంచంలో ఏ విధంగా ఈ ప్రకాశాన్నిచ్చి మేల్కొల్పాలి, ప్రపంచంలో వాళ్లకు ఎలా తెలియచేయాలి? వాయుమండలం అయితే మారుతూ ఉంది, వాయుమండలం ఎలా పరివర్తన అవుతుంది? ఎప్పుడైతే బేహద్ దాదాజీ యొక్క పవరు డైరెక్ట్గా మీరు తీసుకుంటూ ఉన్నారు. మూల స్థానం నుండి పవర్ని తీసుకుంటూ అక్కడికి చేరుకోవటం. బాపూజీ మూల స్థానంలో పవర్ని జబర్దస్త్గా ఇమర్జ్ చేసుకోవటం. ఇక్కడ జమర్ జబర్దస్త్ పవర్ ఉంది. ఇప్పుడు ఆత్మలందరూ కూడా ఒక్కసారిగా కనెక్షన్లోకి వచ్చి సంకల్పం చేయాలి. బేహద్ కళా పరంధామంలోకి వెళ్ళి సత్యమైనటువంటి పవర్ని పొందాలి. ఇది అద్భుతమైంది కదా. అవ్యక్త స్వరూపాన్ని ధారణ చేయండి. తమ యొక్క ఆత్మ లోపలికి పరమాత్మ బాపుతోటి కనెక్షన్ని జోడించండి. బాపుతోటి అటాచ్ అయ్యి ప్రపంచం నుండి డిటాచ్ అయ్యి కూర్చోండి. తమ యొక్క అసలు స్థానము, మూల స్థానము, అసలు స్వరూపంలో స్థిరంగా ఉండండి. అక్కడికి వెళ్ళి పవర్ యొక్క సంకల్పం తీసుకుంటూ ఉండండి. ఇది తప్పనిసరి. మీరు ఆటోమేటిక్గా ఈ రేసును వేయండి. మనము బాపూజీని చూడాలి. ఆయన నుండి మనకు లైట్ వస్తూ ఉంది, ఆ ప్రకాశం వస్తూ ఉంది, మన మస్తిష్కంలోకి ఆ పవర్ వస్తూ ఉంది. మస్తిష్కంలో పవర్ని తీసుకుంటూ ఉంటే మనకు రియలైజ్ అవుతూ ఉంటుంది. మన నలుమూలలా బేహదు కిరణాలు వెలువడుతూ ఉన్నాయి. ఎంత కిరణాలు వెలువడుతూ ఉంటాయో అంతగా కిరణాలు బయటపడుతూ ఉంటాం. మన నుండి కూడా కిరణాలు బయటకు వెళ్తూ ఉంటాయి. రియలైజ్ చేసుకోవటం తప్పనిసరి. మీరు లైట్ హౌస్, పవర్ హౌస్గా కండి. Master light house, power house అయితే బాప్ సమానంగా రియలైజేషన్ కోర్సుని మీరు తీసుకోవచ్చు. ఇది అంతిమ కోర్సు. దీనితోటే విశ్వ కళ్యాణము అనేది జరుగుతుంది. విశ్వము మారుతుంది, పరివర్తన అవుతుంది, స్వపరివర్తన అవుతుంది, విశ్వ పరివర్తన అవుతుంది, భూమి పరివర్తన అవుతూ ఉంది. భూమి పరివర్తన అవి పరమతత్వాల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. భూమి పూర్తిగా అంటే బ్రహ్మాండము అని అర్థం. భూమి ఏంటి? గెలాక్సీలు, యూనివర్సులు, మల్టీవర్సులు అన్నీ మారిపోతూ ఉంటాయి. పరమతత్వంలోకి మారిపోతూ ఉంటాయి. బాధ్యత అనేది తీసుకోవాలి. బేహద్ అపురూపమైన పిల్లలు ఏదైతే దాదాజీని తెలుసుకున్నారో, దాదాజీ యొక్క జ్ఞానాన్ని పాలన చేస్తూ ఉన్నారో, దాదాజీ నుండి ప్రేమను తీసుకుంటూ ఉన్నారో, ఆటోమేటిక్గా ఈ యొక్క ప్రపంచం మీద అటాచ్మెంట్ తొలగిపోతుంది. అటాచ్మెంట్ పవర్ లేకుండా పోదు. అందుకనే ప్రేమయే పవర్, ప్యార్ he power అన్నారు. ఈ పర్దాను తొలగించండి. బాపును విశ్వం ముందు ప్రత్యక్షం చేసేవాళ్ళు మీరే. సర్వ ఆత్మలను ప్రత్యక్ష ప్రమాణము స్వరూపంగా ఆకర్షితం చెయ్యండి. సదా బాప్ మరియు సర్వుల యొక్క సహయోగిగా కండి. ఏక్ కా నామ్, ఒకే ఒకని యొక్క పేరు తీసుకొని రండి. ఎంతమంది బాపులు ఉన్నారు? ఉన్నది ఒక్కరే కదా తండ్రి. ఒక్క బాపుని ప్రత్యక్షం చేయండి. విశ్వమును ముందు విశ్వం ముందు విశ్వపితను ప్రత్యక్షం చేయండి. విశ్వం మొత్తానికి విశేషమైన పిల్లలు మీరే. బేహద్దు మా యొక్క హృదయపూర్వకంగా మీరు ప్రియస్మృతులు మరియు నమస్తే తీసుకోండి. ఈరోజు విశేషమైన ఈ కార్యక్రమం కారణం వల్ల విశ్వ పరివర్తనకు బాపుని ప్రత్యక్షం చేయుటకు నిమిత్తమయ్యారు. ఏమేమి పొందుతూ ఉన్నారు? ఇప్పుడు మీరు నామీ గ్రామి విశేషమైనటువంటి పిల్లలు. భారత్లో నామీ గ్రామిగా ఉన్నటువంటి ధర్మము, భారత్లో పేరు ప్రఖ్యాతి గల ధర్మము సనాతన ధర్మం. ఎంతవరకు ధర్మసత్తా అనేది ఎక్కడ వరకు ఉన్నది? ధర్మశక్తి వేరే ధర్మాల కంటే కూడా సనాతన ధర్మం గొప్పది. ధార్మిక శక్తిని ప్రత్యక్షం చేయాలి దీన్ని. ఇదే ప్రత్యక్షత యొక్క పరదాను ఓపెన్ చేయటం ప్రారంభం చేయటం అంటే. ఇప్పుడు ఓపెన్ అవ్వటం ప్రారంభమైనది.
ఇప్పుడు అన్నీ ఓపెన్ అయ్యేదే ఉంది, తెరలు తొలగిపోయేదే ఉన్నాయి, పరదా ఓపెన్ అయ్యేదే ఉంది. ఆరంభమైంది అని అనుకోండి, పూర్తిగా కాలేదు, ఆరంభమైంది. విదేశీ పిల్లలు ఏ కార్యక్రమం కోసమైతే నిమిత్తంగా అయ్యారో, విదేశీ అనగా బేహద్దు పిల్లలు, ఇక్కడ కూడా విశేషమైన కార్యక్రమం ఉన్నది. ప్రత్యక్షత విశేషమైనటువంటి కార్యక్రమము నిమిత్తంగా అయి ఉన్నారు. విదేశీ పిల్లలు ఈ అంతిమ ప్రత్యక్షత పరదాను నిమిత్తంగా అయ్యేవాళ్ళు మీరే. సేవ చేసేటువంటి విశేషమైనటువంటి ఆత్మలు మీరే. భారతదేశంలో ఈ యొక్క హల్చల్ అనేది వ్యాపిస్తూ ఉంది. భారత్ అనేది ఏది అంటే బీకే. భారత్లో హల్చల్ అనేది పెరిగిపోయింది. చెవుల వరకు కూడా ధ్వని ప్రతిధ్వనిస్తుంది. విదేశాల్లో ఈ ధ్వని ప్రతిధ్వనించాలి. భారతీయ కుంభకర్ణులు మేల్కోవాలి. భారతీయ కుంభకర్ణులు అంటే ఎవరు? అజ్ఞానత నిద్రను పోయేవాళ్ళు. బాపు వచ్చారు, బాపు వచ్చారు అని నలువైపులా ధ్వనిని ప్రతిధ్వనిస్తూ ఉండాలి. ఇంత బాపు వచ్చారని చెప్తున్నా కూడా నిద్రపోతూనే ఉన్నారు. విదేశీయులు భారతీయ కుంభకర్ణుల్ని మేల్కొలుపుతారు అని ఉన్నది. కానీ ఇది కేవలం ధ్వని మాత్రమేనా? ఈ యొక్క జోరును వ్యాపింపచేయండి. ఇప్పుడు కేవలం చెవుల వరకే ఆ ధ్వనిని వ్యాపింపచేయండి. నిద్రపోతున్న వాళ్ళ చెవులకు ఈ సీసం కరగబెట్టి పోయండి, లెగుస్తారేమో చూడండి. ఎంత సీసం కరగబెట్టి పోసినా కదులుతున్నారే కానీ, అలజడిలోకి వస్తున్నారే కానీ పూర్తిగా మేల్కోవటంలా. వాళ్ళ లోపల అలజడి ప్రారంభమైంది. కొంచెం మేల్కొంటున్నారు, అర్థం చేసుకుంటున్నారు, ఏమైంది అని చెవులు నులుముకుంటున్నారు, కళ్ళు నులుముకుంటూ ఉన్నారు. బేహద్ దాదాజీ బేహద్ జ్ఞానం వినిపిస్తున్నారు.
అని లోపల లోపల వింటూ ఉన్నారు. కానీ ధైర్యం చాలటం లేదు, చెప్పాలని అనుకోవటం లేదు. దాది దీదులకి ఆత్మలకి భయపడుతూ ఉన్నారు. అంతకుముందు ఆ జ్ఞానం చెప్పారు, ఇప్పుడు ఈ జ్ఞానం చెప్పడానికి కూడా భయపడుతూ ఉన్నారు. ఆత్మల యొక్క ప్రభావం ఉన్నది. దీది ఏమంటారో, దాది ఏమంటారో, బయట ప్రపంచం వాళ్ళు ఏమంటారో, పలాని వాళ్ళు ఏమంటారో, ఇంట్లో వాళ్ళు ఏమంటారో, ఇలాగా ప్రపంచం వాళ్ళు ఏమంటారో అనే భయపడుతున్నారు. బాపుని ప్రత్యక్షం చేయటంలా, చేస్తేనే కదా ప్రాప్తి లభించేది. దీది దాదీలు ద్వారా ఏమీ లభించేది లేదు అని తెలుసుకోండి. ఆత్మలతో ఏమీ లభించేది లేదు. ఏదైతే లభించాలో అది బేహదు దాదాజీ నుండే లభిస్తూ ఉంటుంది. వారసత్వం దాదాజీ నుండే లభిస్తుంది కదా, దీది దాదీల నుండి లభించదు. ఇదొకటి గుర్తుంచుకోండి. నేనైతే సత్యం చెప్తూ ఉన్నాను. ఏదైతే ఉన్నదో సత్యం మాట్లాడాలి. భలే నన్ను తిట్టినా సరే అంటున్నారు బాపు. అదేవిధంగా మనల్ని తిట్టినా పర్వాలేదు, బాపును ముందుంచాలి, బాపుని ప్రత్యక్షం చేయాలి. మనమైతే సత్యం మాట్లాడాలి కదా. నిద్రపోయిన వాళ్ళని మేల్కొల్పాలి, వాళ్ళ చెవులో చెప్పాలి, కదలండి, కదలకపోనీయండి. హల్చల్ అయితే వస్తుంది కదా, కొంచెం మేల్కొండి మేల్కొండి అంటూ ఉంటారు. ఇది కూడా కొంచెం ఉన్నది. తబు ఓర్ జోర్ సే ధ్వని వస్తూ ఉంటుంది. ఏ పెహ్లే భీ తోడా జోర్ సే హువా, అప్పుడు కమాల్ అని అనుకుంటూ ఉంటారు. అన్ని సత్తాలు కలిసి స్టేజి మీదకి రావాలి, మిలన్ అనేది జరగాలి. అన్ని ధర్మాలు అందరూ ఒక చాటుకి గుమికూడాలి. బీకే వాళ్ళు ఏమీ చేయటం లేదు, ఏం పని కావటం లేదు అనుకుంటూ ఉంటారు. వారి లోపల కూడా, వాళ్ళల్లో కూడా బేహద పిల్లలు ఉన్నారు కదా, కానీ వాళ్ళకి ధైర్యం అనే కాలు మోపలేకపోతూ ఉన్నారు. మోగించేటువంటి కాలు లేదు, ధైర్యంగా అడుగు వేసే ధైర్యము లేదు.
అన్ని శక్తులు వాళ్ళు ఆత్మ ద్వారా ఈశ్వరీయ కార్యక్రమాన్ని ప్రత్యక్షత చేయటం ఆరంభించారు. ప్రత్యక్షత పరదాని పూర్తిగా తెరవండి. అందుకనే ఇప్పుడు ఏదైతే ప్రోగ్రాం తయారు చేయబడి ఉన్నదో దానిలో లక్ష్యాన్ని పెట్టుకోండి. అన్ని శక్తులు వాళ్ళు స్నేహంగా ప్రేమగా కలుసుకోండి. అన్ని వర్గాల వాళ్ళు ప్రేమగా కలుసుకోవటం జరగాలి. అప్పుడే బాపు ప్రత్యక్షత జరుగుతుంది. సాధారణంగా భగవంతుడు అని అందరు అంటూ ఉంటారు, ఇది చెయ్యండి అది చెయ్యండి అంటారు. ఈశ్వరీయ శక్తి, ఆధ్యాత్మిక శక్తి అనేది ఉండాలి. ఒక పరమాత్మ శక్తియే రావాలి. చిరకాలంగా ఈ ప్లాన్ తయారు చేసుకోవాలి. అందుకే సమయం అనుసారంగా లభించే ఉంది. శక్తి ఒక సూత్రంలో బందీకృతమై ఉంది. మనకి ఇంత సమయం లభించింది కదా, మరి బ్రహ్మ కుమారి వాళ్ళు అందరినీ ఒక సూత్రంలో బంధించటానికి, ఒక త్రాటిపైన తీసుకురావటానికి బాపు పరిచయాన్ని ఇస్తేనే అది సక్సెస్ అవుతుంది. అందరూ ఒక త్రాటి మీద నడుస్తారు, ఒక సూత్రంలో గుమిగూడతారు, ఒక సూత్రంలో ఉంటారు. ఇది చాలా మంచి కార్యక్రమమే, కానీ ధైర్యం చేసి ఒక అడుగు వెయ్యాలి కదా. మీరైతే ముందుకు వెళ్ళండి. ఇప్పుడు బాపు వచ్చేశారు, బాపు పరిచయాన్ని ఇవ్వండి. బాపు లభించారు, బాపు యొక్క ప్రేమ లభించింది, బాపుతోటి స్నేహము లభించింది. సాకారంలో ప్రేమ మిలన్ అనేది ఉండాలి. ఏదైతే బాపుతోటి స్నేహంగా ఉన్నారో స్నేహం యొక్క అయస్కాంతము లాగబడుతూ ఉంటుంది. ప్రేమ అనేది అయస్కాంతంలాగా లాగబడుతుంది. అప్పుడే అందరూ సంఘటితంగా తయారై ఉంటారు. ఇది అయస్కాంతంలాగా పనిచేస్తుంది. అయస్కాంతం ఎలా ఇనుముని తన వైపుకు లాగేస్తూ ఉంటుందో అలాగా తమో ప్రధాన ఆత్మల్ని, బలహీన ఆత్మల్ని లాగేస్తూ ఉంటుంది. పెద్ద సంఘటన యొక్క సంకల్పంగా కావాలి ఇది. అప్పుడే రంగు అనేది వస్తుంది.
ప్రేమ అయస్కాంతంగా తయారవుతుంది. అన్ని వైపుల నుండి ఒక చోటకి చేరటం సంఘటన రూపంలో బాపు యొక్క స్టేజ్ పైకి చేరుకోవాలి. ఇలా ప్లాన్ తయారు చేయండి, అలా ప్లాన్ని పెట్టండి, బాపుని ప్రత్యక్షం చేయండి. అచ్చా, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ మా దివ్య సందేశాలు, జ్ఞానము, యోగము, ధారణ, సేవ గురించి చెప్తున్నవి అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీరు అసలైన బేహద్దు యథార్థమైన అవ్యక్త వాణిల యొక్క సందేశాన్ని వినాలి అంటే బాపూజీ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. బాపూజీ చెప్పేటువంటి దివ్య జ్ఞానము మీకు అందుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే.